నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలామంది డబ్బులు సంపాదించడం మీద దృష్టి పెట్టి ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం లేదు. డబ్బులు సంపాదించాలి, 10 మందిలో మేము బాగా ఉండాలని చెప్పేసి చాలామంది కోరుకోవడంలో తప్పు లేదు, కానీ అది ఆరోగ్యకరంగా ఉండాలి. చాలామంది మనం చూసుకుంటే డబ్బుల వేటలో పడి ఆరోగ్యాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఆ యొక్క ఆరోగ్యం క్షీణించి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని భారతీయ సంఘంలో సభ్యుడైన శ్రీ వినోద్ క్లాడియస్ గారు భారతదేశంలోని తన యొక్క స్వస్థలంలో మరణించారు. కువైట్లోని భారతీయ సమాజంలో ఆయన ప్రముఖ సభ్యుడు. మూత్రపిండాల వ్యాధితో సుదీర్ఘకాలం పోరాటం తర్వాత భారతదేశంలోని తన యొక్క స్వగ్రామంలో 57 సంవత్సరాల వయసులో ఆయన కన్ను మూసినట్లు స్థానిక మీడియా తెలిపింది. వినోద్ గారు తన యొక్క జీవితంలో ఎక్కువ భాగాన్ని కువైట్కు అంకితం చేశారు. అలాగే కువైట్లో ఆయన ఫ్రీలాన్స్ మీడియా ప్రొఫెషన్ గా పనిచేశాడు మరియు కువైట్ బ్రహ్మోవర్ వెల్ఫేర్ అసోసియేషన్ తో సహా అనేక సంఘాలలో ఆయన చురుకుగా పాల్గొనేవాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కిడ్నీ సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న ఆయన చికిత్స కోసం ఇండియాకు తిరిగి వెళ్లారు. భద్రగిరికి చెందిన దివంగత నికోలస్ ఎస్ లూయిస్ మరియు మార్తా మరియా లూయిస్ దంపతుల కుమారుడు. ప్రస్తుతం ఆయనకు 57 సంవత్సరాలు. ఆయనైతే కన్నుమూయడం జరిగింది. అలాగే కువైట్ లో సుదీర్ఘకాలం పనిచేయడం జరిగింది. ఆయన కిడ్నీ సంబంధిత వ్యాధులతో మనం చూసుకుంటే సుదీర్ఘకాలం పోరాటం చేసిన తర్వాత ఆయన కన్ను మూశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, తెలుగువారు ఎవరైతే ఉన్నారో దయచేసి ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు ఆరోగ్యం మీద దృష్టి పెట్టకుండా మీరు ఎంత డబ్బు సంపాదించినా సరే ఆ డబ్బు మొత్తం మళ్ళా ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం పైన ప్రతి ఒక్కరూ దృష్టి సాధించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.